సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, డీసీసీబీ అధ్యక్షుడు ధనుంజయ రెడ్డితో కలిసి పొదలకూరులో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. మొత్తం 3.93 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన తాగునీటి పథకాలు, పీఏసీఎస్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. గ్రామాల అభివృద్ధి కోసం ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తోందని, తాగునీటి వంటి ప్రాథమిక సదుపాయాలు ఇంటికి చేరేలా చర్యలు కొనసాగుతున్నాయని సోమిరెడ్డి పేర్కొన్నారు.
ఓన్లీ 3% వడ్డీ, అంటే 24 పైసలు వడ్డీతో పెట్టేవాళ్ళు పెట్టుకోవచ్చు అన్నాడు. చాలా ఎంకరేజింగ్ పాయింట్ అది. పావుల వడ్డీకి ఎవరిస్తారు? పావుల వడ్డీకి 2 కోట్లు. రైతులకప్పుడు ఎప్పటికప్పుడు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో, ఇప్పుడు నిన్న హెల్త్ మినిస్టర్ సత్య గారు వచ్చారు. Village health clinics central government scheme 80% కేంద్రం, ఓన్లీ 20% రాష్ట్రం. అన్ని గాలికి వదిలేసినారు. ఇప్పుడు 35 బిల్డింగ్స్, 35 బిల్డింగ్ ఈచ్ 55 ల్యాక్స్. పాత ఏదో 35 లక్షలు అంట, ఇప్పుడు 55 లక్షలతో 30 సిఎస్ఆర్ ఫండ్స్, పరిశ్రమల నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ ఎంత మ్యాక్సిమం వీలైతే అంత ట్యాప్ చేసి మన నియోజకవర్గం అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ గిరిజన సమస్యలు చెప్పారు, వెంటనే తహసీల్దార్లకి వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చాం. 3000 మందికి ఆధార్ కార్డులు ఇస్తే ఇప్పుడు ఒక మహిళ వచ్చి నాకు ఆధార్ కార్డు లేదయ్యా అన్నది. అటువంటి సమస్య లేకుండా పూర్తి చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఎందుకంటే సచివాలయంలో 11 మంది సిబ్బంది పెట్టుకొని 5 సంవత్సరాలు అత్యంత నిరుపేదలైన గిరిజనులకి 3000 మందికి రేషన్ ఆధార్ కార్డు లేకపోతే ఆయన ఏం ఎలగబెడుతున్నాడు? ఆయన మస్తాన్ బాబు గారు ఉండరు. ఇక్కడ కోఆపరేటివ్ సొసైటీ ప్రాబ్లం అయింది. అందుకని కండలేరు డ్యామ్ నుంచి డైరెక్ట్ పైప్ లైన్ 2,40,00,000 రూపాయలతో ఈరోజు ప్రారంభం చేశాం. రేపటి నుంచి వాటర్ సప్లై సమస్య లేకుండా దాంట్లో నుంచి డైరెక్ట్గా కండలేరు నుంచి నీళ్ళు వచ్చేది, దాన్ని కూడా ఇప్పుడు ప్రారంభించాము. మరిపల్లి ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఇప్పుడు ప్రారంభిస్తాం. అందుకని ఎప్పటికప్పుడు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో ఇప్పుడు నిన్న.